హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు పెసరపప్పు మెంతికూర ఫ్రైని తయారు చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి మెంతికూర. ఇది చాలా ఈజీగా క్విక్గా తయారు చేసేసుకోవచ్చండి.
pesarapappu menthi kura fry చేసుకోవడానికి నేను బౌల్ తీసుకుని దీంట్లో ఇగోండి కప్పున్నర పెసరపప్పు వేసుకుంటున్నానండి. కప్పు అండి ఇది. ఇదిగోండి ఇంకొంచెం వేసుకున్నాను నేను. దీన్ని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలని చూపిస్తాను నేను మీకు నానబెట్టుకోవడం. పెసరపప్పును శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. ఇలాంటి కట్టలు మెంతికూర నేను 4 కట్టలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా ఆకులన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలి.
pesarapappu menthi kura fry చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసుకుని బాణీ పెట్టుకున్నానండి. ఇంట్లో ఇప్పుడు 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేసుకుంటున్నానండి, మినప్పప్పు వేస్తున్నానండి. వీటిని బాగా వేయించుకుందాము. హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. ఇప్పుడు ఇవి వేగినాయండి. దీంట్లో నేను వెల్లుల్లి వేస్తున్నాను. నేను 2 వెల్లుల్లిని దంచి పెట్టుకున్నానండి. దీన్ని కూడా వేయించుకుందామండి. ఒక ఎండుమిర్చిని 3 ముక్కల కింద ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకుని వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా వేయించుకుందాము. ఎండుమిర్చి కూడా వేగిందండి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఉల్లిపాయని నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. వేస్తున్నానండి ఉల్లిపాయ ముక్కలను కూడా. పచ్చిమిర్చిని కూడా నేను ఇలా చీరుకుని 3 పచ్చిమిర్చిలు తీసుకున్నాను నేను. వీటిని కూడా వేసుకుని బాగా వేయించుకుందాము. ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పుని. ఇదిగోండి చాలా బాగా నానింది. ఇలా నానిపోతే మనం దీంట్లో వేయించుకున్నప్పుడు బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయండి. దీంట్లో ఇప్పుడు నేను పెసరపప్పును వేస్తున్నాను. పెసరపప్పును కూడా బాగా వేయించుకుందాము. ఈ ఆయిల్లో బాగా మగ్గిపోవాలండి పెసరపప్పు.
ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇప్పుడు దీనిపైన నేను మూత వేసి కొంతసేపు మగ్గిస్తానండి. ఈ నూనెలోని మగ్గేంత వరకు మూత వేసుకుందామండి. పెసరపప్పు ఎలా మగ్గిందో చూద్దామండి. ఇదిగోండి చూడండి, చాలా బాగా మగ్గిపోయిందండి. దీంట్లో ఇప్పుడు నేను పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. దీన్ని కూడా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇదిగోండి, పెద్ద మెంతికూరని తీసుకున్నానండి నేను. ఇలా కట్ చేసుకోవాలండి. ఇది చిన్న మెంతికూర ఉంటుంది, పెద్ద మెంతికూర ఉంటుంది. పెద్ద మెంతికూర అయితే బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీన్ని కూడా ఈ పెసరపప్పులో వేసుకుందాము. ఇది చూడడానికి ఇంత ఇలా కనిపిస్తుంది కానీ మగ్గిపోతే మొత్తం దగ్గరికి అయిపోతుందండి. దీన్ని కూడా బాగా కలుపుకుందాము. చూడండి, దగ్గరికి మగ్గిపోతే మొత్తం దగ్గరికి అయిపోతుందండి ఆకంతా. దీన్ని కూడా కొంతసేపు మూత పెట్టుకుని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకుందామండి. menthikura pesarapappu ఎలా మగ్గిందో చూద్దామండి. ఇదిగోండి చూడండి, మెంతికూర చాలా బాగా దగ్గరికి అయిపోయింది. దీంట్లో మనం వాటర్ ఏం పోయిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది ఫ్రై కదా. మెంతికూరలో వచ్చిన వాటర్తో పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. చూడండి, చాలా బాగా మగ్గింది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, ఇంకా బాగా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకుందాము. ఇదిగోండి చూడండి, చాలా బాగా రెడీ అయిపోయింది పెసరపప్పు మెంతికూర. చాలా దగ్గరికి అయిపోయిందండి. పప్పు కూడా బాగా ఉడికింది. అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా పెసరపప్పు మెంతికూర తయారు చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది మెంతులు చేదుగుంటాయి కదా అని మెంతికూరని ఎవరు తినడానికి ఇష్టపడరండి. కానీ ఒక్కసారి ఇలా చేసుకుని తిని చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి.
చూసారు కదండి, menthikura pesarapappu ఫ్రైని ఎంత ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో. ఇది చపాతీతో తిన్నా రైస్తో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.